గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పొన్నాలవంశకలశాంబుధికైరవాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకదిష్ణం రాజాదిరాజమకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమంతరతోం నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. పరంపరా గురువులకు వందనములు. మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని గురువుగారు ఇచ్చే విన్నటువంటి గురునోట నుండి అనుగ్రహ భూషణముగా వెలువడినటువంటి 4 ద్వాదశులు గురించి మనము వివరించుకుంటున్నాము. అందులో శూన్య ద్వాదశి గురించి మనము ఇదివరకు చెప్పుకున్నాము. శూన్య ద్వాదశిలో మరి ఏ అద్వైత సిద్ధాంతము ఏకబ్రహ్మవాదమని నిరూపణ చేసి జగన్మిథ్య బ్రహ్మసత్యమని నిరూపణ చేసినదో ఆ బ్రహ్మము సత్యమైనటువంటిది, సనాతనమైనటువంటిది అని చెప్పినారు కదా. దానిని మనము శూన్య ద్వాదశి ద్వారా మరి ఘటాకాశము మఠాకాశము అంటే, ఘటాకాశం అంటే జీవుడు, మఠాకాశం అంటే ఘటాకాశం అంటే పిండాండము, మఠాకాశం అంటే బ్రహ్మాండము. అంటే జీవుని ఆవరణ పిండాండము, ఈశ్వరుని ఆవరణ బ్రహ్మాండము. మరి ఘటమఠాలు ఎప్పుడైతే పోతే మిగిలినటువంటి ఆకాశం అయితే ఉందో అది మహాకాశమే, అది పరబ్రహ్మ స్వరూపము అని శంకరాచార్యుల వారు నిర్ధారణ చేయడం జరిగింది. కాబట్టి మరి అందుకొరకే అతడు కాళీమాతని కాశీలో పెట్టి పూజించడం జరిగింది అని చెప్తారు పెద్దలు. అంటే కాళీని అతడు ఎందుకు పూజించడం జరిగింది అంటే ఇక్కడ ఖాళీ ప్రదేశము ఏమీ లేదు, అంటే మహాకాశం అనేటువంటిది అది ఖాళీ ప్రదేశము, ఏమీ లేనటువంటిది. అంటే జీవ ఈశ్వర జగత్తు అనేటువంటిది, ఈ జగత్తు అనేటువంటిది లేనటువంటిది, ఇది ఖాళీ ప్రదేశము. కాబట్టి కాళీమాత యొక్క అనుగ్రహము పొందటానికి అతడు కాళీమాతని ధ్యానించినట్లు, పూజించినట్లు, ఉపాసన చేసినట్లు మనకు అద్వైత సిద్ధాంతంలో చెప్తారు. కాబట్టి మరి మనం కాళీని చూసినట్లయితే మహాకాళి అనేటువంటిది మరి శివుణ్ణి కూడా అది ఒక శివుని యొక్క హృదయస్థానం యందు పాదము మోపి త్రిశూలంతో అగుపడినట్లు మనకు ఉపాసక జనహితార్థాయ బ్రహ్మణో రూపకల్పన. అలాంటి బ్రహ్మము ఈ ఖాళీ ప్రదేశం అనేటువంటి కాళీమాత అని ఆ మహాకాశమే బ్రహ్మము అనేటువంటి ఒక శంకరాద్వైత సిద్ధాంతం ఎప్పుడైతే నిర్ధారణ చేసిందో దానినే మనకు ఖాళీ రూపకంగా బ్రహ్మణో రూపకల్పన అన్నట్లు అలాంటి ఖాళీ ప్రదేశమైనటువంటి మహాకాశ స్వరూపమునే మనకు ఖాళీగా చూపెడతారు పెద్దలు. కాబట్టి అలాంటి ఖాళీ ప్రదేశమైనటువంటి దాని అందు కూడా ఏమీ లేదు, ఈ జగత్ అనేటువంటిది, ఈ జీవుడు అనేటువంటి వాడు, జగత్ అనేటువంటి వాడు లేనిది, అది పరిపూర్ణము, అది సత్యమైనటువంటి దాన్ని అని నిర్ధారణ చేసినటువంటి దానిని ఇక్కడ మనకు శూన్య ద్వాదశి ద్వారా ఇది ఆవరణ రూపమే అన్నప్పుడు ఏ బ్రహ్మము అని నువ్వు చెప్తున్నావో, బ్రహ్మము అని ఎప్పుడైతే నువ్వు పేరు పెట్టినావో దానికి ఆ బ్రహ్మమునకు కూడా ఆవరణము ఉన్నది, దాదే శరీరము, అదే ఆవరణ రూపమే, మహాకాశమే దానికి ఆవరణ రూపముగా ఉన్నది ఆ బ్రహ్మమునకు అనేటువంటి ఒక భావాన్ని ఆచల ఋషులు ఇక్కడ ఆ మహావరణమైనటువంటి దానిని రహితము కొరకే మనకు శూన్య ద్వాదశిని నిర్ధారణ చేసి చెప్పినట్లు మరి అక్కడ మనకు కనబడుతుంది. ఉత్తబట్ట బయలు ఏమీ లేదు అంటే మరి ఈ ఉత్తబట్ట బయలు ఏమీ లేదన్నారు కదా, మరి అక్కడ ఆకాశ బయలు ఏమీ లేదు అని అంటే, మరి ఉత్తబట్ట బయలు కూడా ఏమీ లేదు, బట్ట బయలు కూడా ఏమీ లేదు అంటే అంటే శూన్యమే కదా మహాస్వామి. మరి ఏది శూన్యం అంటే అప్పుడు శూన్య బోధనే కానీ మరి నాస్తికమే కానీ ఆస్తికమైనటువంటిది బోధ కాదు అనేటువంటి భావన వెలబడుతుంది. కాబట్టి అందుకొరకే ఈ ఆవరణ రహితము ఎప్పుడైతే నీవు ఆవరణ రహితమునకు ఈ శూన్య ద్వాదశిని చెప్పినాడో మరి ఎంబడ దానిని మళ్ళా మనకు లఘు ద్వాదశిని చెప్తున్నాడు. ఎందుకంటే ఇది శూన్యమైతే ఏది ఉన్నదో అదే నిజ బయలు. ఈ ఆవరణం ఎప్పుడైతే రహితమైందో ఆ ఆవరణ రహితమైనటువంటిది అది నిరావరణము. అందుకొరకే మనకు ఏమన్నారు ఇక్కడ అంటే గురుణ ఆవరణ త్యాగ అనావరణం ఉత్తమం పరిపూర్ణం పరిపూర్ణమేవ సముద్రవత్ అన్నాడు కదా. మరి అలాంటి అనావరణమైనటువంటిది ఎప్పుడైతే అది గురుముఖత అది రహితమైనదో, ఆ శరీరం అనేటువంటిది రహితమునర్చి దానికి ఆ మరి గురుణ ఆవరణ త్యాగ అనావరణముత్తమం, ఆ అనావరణమైనటువంటిది నిరావరణమైనటువంటిది ఉత్తమమైనటువంటిది పరిపూర్ణ పరబయలుని మనకిక్కడ నిర్ధారణ చేస్తున్నాడు గురువుగారు. అందుకొరకే ఏమంటున్నాడు ఇక్కడ అంటే ఈ భయలే నిజాచల పరిపూర్ణం, ఈ బయలే నిజాచల పరిపూర్ణం అంటే 12 అక్షరాలు వస్తున్నాయి చూడండి. ఇది లఘు ద్వాదశి. ఈ బయలే నిజాచల పరిపూర్ణం కాబట్టి దీనికి ఏమన్నాడు మరి మహా అవాంతర వాక్యం ఏమని చెప్తున్నాడు అంటే సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అనేటువంటి అవాంతర వాక్యము ద్వారా నిరసన చేస్తున్నాడు. విక్షేప నిరసన జరుగుతుంది ఇక్కడ. అంటే అక్కడనేమో శూన్య ద్వాదశి యందు ఆవరణ రహితము ఉనర్చడం జరిగింది. ఆ ఆవరణ రహితం ఎప్పుడైతే ఉనర్చడం జరిగిందో, ఆవరణ రహితమైందో మరి ఉన్నటువంటిది ఏది ఇక్కడ అంటే పరిపూర్ణమే, బట్టబయలే. కాబట్టి పరిపూర్ణం ఎందుకన్నారు అంటే ఇది పూర్ణముగా ఉన్నటువంటి దానిని ఈ బ్రహ్మం ఏదైతే ఉన్నదో మహాకాశం అనేటువంటిది అన్ని ఉపాధులే అందు పూర్ణముగా నిండి నిబిడీకృతమై ఉన్నది. మరి ఆ పూర్ణముగా ఉన్నటువంటిది ఇది కూడా పూర్ణముగానే ఉన్నది. అంటే కాకి కోకిల ఏకరూపముగా ఉన్నా దాని స్వభావం అదే, దీని స్వభావం ఇదే. కాబట్టి దాని భావం అదే, దాని కూత అదే, దీని కూత. అంటే కూత కూస్తుందా ఇది ఏమన్నా బట్టబయలంటే కూయదు. ఎందుకనంటే ఆ నిరూపణ చేసడానికి బట్టబయలని దీనికి మొట్టమొదలు పేరు లేదు. ముదమున ఎరికే పుట్టి పేరు పెట్టి దీనిని పట్టుక లవాడలేక పారిపోనురా అన్నాడు కదా. మరి అలాంటిది ఆవరణ రహితమైనటువంటి ఉన్నది ఏదైతే ఉన్నదో దానికి ఒక పేరు పెట్టాలి. కాబట్టి దానికి మనకు ఇక్కడ మరి ఈ భయలే నిజాచల పరిపూర్ణం అనేటువంటి దాన్ని నిర్ధారణ చేస్తున్నాడు ఇక్కడ గురువుగారు. కాబట్టి మరి బోధలు చెప్పేటువంటి వాళ్ళందరూ కూడా శూన్య ద్వాదశినే బోధిస్తున్నారు, శూన్య ద్వాదశినే చెప్తున్నారు. కానీ మరి ఇక్కడ ఈ నిజమైనటువంటి ద్వాదశిని చెప్తున్నారా అంటే చెప్పడము లేదు. కాబట్టి కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈ ఉత్తది బట్టబయలు ఏమి లేదు అంటే ఈ ఉత్తది బట్టబయలు ఏమీ లేదు అన్నప్పుడు ఇది కూడా ఏమీ లేదు, ఈ మూలం లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు, ఇది ఏమీ లేదు, అది లేదు, అంటే రెండు కూడా లేవు అనేటువంటిది ఇది శూన్య బోధ అవుతుంది. కాబట్టి శూన్యభావం అవుతుంది. కాబట్టి రెండు కూడా లేవు అని చెప్పేటువంటి వాళ్ళు లేరా అంటే ఉన్నారు. కాబట్టి వాళ్ళతోని మనకెందుకు, మనది మనము తరచి చూసుకోమని గురువుగారు ఇక్కడ ఇది నిజమైతే అంగీకరించు, అబద్ధమైతే విసర్జించుమని చెప్పుతున్నాడు ఇక్కడ మన గురువుగారు. అందుకొరకే దీనినే ఇది తప్ప ఏమీ లేదు అన్నప్పుడు ఇది తప్ప అంటే ఇదివరకు ఉన్నటువంటిది ఎప్పుడైతే రహితమైందో శూన్య ద్వాదశి ద్వారా అది ఎప్పుడైతే రహితమునర్చబడ్డదో మరి ఆ రహితమునర్చినటువంటి దానికి దాని అందే ఇది స్వతసిద్ధమై ఉన్నది. ఇది బట్టబయలు, ఇదే నిజాచల పరిపూర్ణము, ఈ బయలే నిజాచల పరిపూర్ణము. కాబట్టి ఈ నిజాచల పరిపూర్ణము అనేటువంటి దానికి మనకు ఇక్కడ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు ఈ కందార్థం యందు చెప్తున్నాడు. మనకు ఒకటే చెప్పినాడు ఇక్కడ, ఏమనంటే రెండే చెప్పినాడు ఇక్కడ, అంటే ఒకటి షోడశి, ఒకటి ద్వాదశి. ఇది తప్ప ఏమీ లేదని మొదటిది మొరబెట్టుచుండు ముదమున వినుమా, ఇది ఏమీ లేదు పొమ్మని వదలక రెండోది లెస్స వదరుచుండునురా, భయలెరు కాల ఇది నిశ్చయమురా.
అదిగాన నీ రెంటి నరసి నీవిప్పుడు విదితాముగా రెంట్ని విడరా మంత్రములిట్లు వదురుచుండునురా భయలెరు కాల ఇది నిశ్చయమురా అని అంటున్నాడు ఇక్కడ. కాబట్టి ఎప్పుడైతే నీవు ఇది తప్ప ఏమీ లేదని మొదటిది మొరబెట్టుచుండు, ఈ బట్టబయలు తప్ప ఏమీ లేదు. కాబట్టి ఈ బట్టబయలునే మనకు శివరామ దీక్షితుల వారు ఇదే ఉన్నది, దీని అందు ఈ మూలము లేని గుర్తెరిగే కలదోచిన శరీరములు ఎలాగో అలాగే ఈ మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అని చెప్పి నిర్ధారణ చేసినారు శివరామ దీక్షితుల వారు. ఈ శూన్య ద్వాదశి లఘు ద్వాదశి వలననే మనకు శివరామ దీక్షితుల వారు ఈ బట్ట బయలు తప్ప ఏమీ లేదు, ఇది తప్ప ఇక ఏమీ లేదు. అదే మరి అక్కడ కూడా మరి శంకరుల వారు అన్నారు కదా, ఇది తప్ప అని కూడా ఆయన కూడా అన్నాడు. ఈ బ్రహ్మము తప్ప ఇంకా ఏమీ లేదు, ఈ జగత్ అనేటువంటిది లేనే లేదు ఆయన కూడా అన్నాడు. కాబట్టి శంకరుల వారు కూడా అన్నారు. కాబట్టి మరి ఆ శంకరులు చెప్పేటువంటి ఏ బ్రహ్మమైతే ఉన్నదో అది ఆవరణ బ్రహ్మము, అది మాయా బ్రహ్మము. ఆ మాయా బ్రహ్మము అనేటువంటి ఆవరణ రహితమునకే శూన్య ద్వాదశిని చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు ఈ యొక్క లఘు ద్వాదశి ద్వారా ఏమంటున్నాడంటే ఈ భయలే నిజాచల పరిపూర్ణము. కాబట్టి దీనికి సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అని దీని యొక్క అవాంతర వాక్యము ద్వారా దీన్ని ఈ యొక్క విక్షేప నిరసన చేస్తున్నాడు ఇక్కడ గురువుగారు. అంటే ఏమన్నారు, సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అంటే సత్యం అంటే సత్యమైనటువంటిది, జ్ఞానము ఇది అనంతమైనటువంటిది, ఇది అంతము లేనటువంటిది అని చెప్పినారు మహా వాక్యము లోపల. ఈ బ్రహ్మం ఏదైతే ఉన్నదో ఆ బ్రహ్మము సత్యమైనటువంటిది, అది భాతి స్వరూపము జ్ఞాన స్వరూపమైనటువంటిది, మరి అది ఆ బ్రహ్మము అని చెప్పినారు కదా. మరి ఇంకా మనకు ఇంకో దాంట్లో కూడా ఏమంటున్నాడు అంటే అస్థి భాతి ప్రియమన్నారు. అంటే అస్థి భాతి ప్రియమన్నా సత్యము జ్ఞానము అనంతము అని అన్నా ఒకటే. అందుకొరకే అస్థి అన్నా ఇక్కడ సత్య పదార్థం అని తెలుసుకోవాలి మనం. ఎందుకంటే ఏమంటున్నాడు ఇక్కడ శ్లోకంలో అంటే అస్థి భాతి ప్రియం రూపం నామ చేతంస పంచకం ఆద్యత్రయం బ్రహ్మరూపం మాయారూపం తతోద్వయం అని అన్నాడు. అంటే ఈ అస్థి భాతి ప్రియం అనేటువంటిది ఏదైతే ఉన్నది ఇవి బ్రహ్మస్వరూపము మూడు. మరి నామరూపములతో కలిగినటువంటి ఈ జగత్తంతా కూడా, జలపృథ్వీలతో కలిగినటువంటి ఈ జగత్తంతా కూడా ఇది మిథ్యా స్వరూపము, ఇది మాయా స్వరూపము, ఇది లేనటువంటిది అని అన్నారు. అని అంటే మరి మాయ అనేటువంటిది ఈ జలము పృథ్వీ నుండి కలిగినటువంటిది, ఉపాధులను జల శుక్ల శోణితములు కలిగినటువంటిది, అంటే జల సూక్ష్మమైనటువంటిది, ఇది శుక్లము జల సూక్ష్మమైనటువంటిది, శోణితము, ఈ రెండు కలిస్తేనే కదా ఉపాధి అయింది. మరి ఇది దేని నుండి వచ్చింది అంటే అన్నం నుంచే కదా. మరి అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నప్పుడు ఆ బ్రహ్మమే కదా, ఆ బ్రహ్మము నుండే ఇదంతా ఆవిర్భావం అయింది అన్నప్పుడు మరి ఆ బ్రహ్మమే ఏదైతే ఉన్నదో అదే పరిణామం చెందింది అని చెప్పి మనకు దీక్షితీయ సిద్ధాంతం తెలియపరుస్తుంది. కాబట్టి మరి అస్థి భాతి ప్రియం అని అన్నప్పుడు అస్థి అంటే సత్యమైనటువంటిది, అంటే సత్యమైనటువంటిది, సత్యజ్ఞానానంతం అంటే సత్యమైనటువంటిది అని. సత్యము అని అన్నప్పుడు దీన్ని దేనికి చెప్తున్నాడు అంటే సత్యము అంటే ఉనికి కలిగి ఉండుట. అంటే ఉనికి కలిగి ఉండుట అన్నప్పుడు ఈ ఉనికి దేనికి ఉంటుంది అంటే ఒక వస్తువు ఉన్నప్పుడే దానికి ఉనికి ఉంటుంది. ఆ వస్తువు ఏది ఇక్కడ అంటే ఉపాధి, అంటే శరీరము. అంటే శరీరము ఉంటేనే ఆ శరీరానికి ఉనికి, ఆ శరీరంలో వాడు బాధిస్తాడు, ప్రకాశిస్తాడు. కానీ శరీరం లేకుంటే వాడు ఎక్కడ ప్రకాశిస్తాడు అని అంటే సూర్యుడు ప్రకాశిస్తున్నాడు అంటే ఈ యొక్క పృథ్వీ మీద ఉన్నటువంటి 84 లక్షల జీవోపాధులు అన్నీ కూడా ప్రకాశింపబడుతున్నవి, అతని వెలుగులో పనిచేస్తున్నాయి ఇక్కడ. మరి ఆ విధంగానే మన శరీరం లోపల కూడా ఆ శరీరం ఉంటేనే కదా అతడు భాషించేది, ప్రకాశించేది. ఆ ప్రకాశించేటువంటి చైతన్య స్వరూపంగా ప్రకాశిస్తున్నాడు మన లోపల. అంటే మరి 24 ఇంద్రియాలు, 25 ఇంద్రియాలు కూడా మరి అవి ప్రకాశింపబడుతున్నాయి అంటే అది చైతన్యమే, బ్రహ్మస్వరూపం అని మనము అహం బ్రహ్మాస్మి అనేటువంటి యొక్క మహావాక్యంలో నేర్చుకున్నాము కదా. మరి అన్నప్పుడు ఆ జ్ఞానమైనటువంటిది ఏదైతే ఉందో ఆ సత్యత్వమైనటువంటిది ఆ ఉనికి కలిగి ఉన్నది అంటే శరీరము కలిగినటువంటి దానికే ఉనికి ఉంటుంది. ఆ శరీరము లోపటినే తాను భాషిస్తుంటాడు, ప్రకాశిస్తున్నటువంటిదే ప్రకాశ జ్ఞానము. ఆ జ్ఞానముతో ప్రకాశిస్తుంది తానే. మరి ఆ తాను ప్రకాశించేటువంటి వాడు మరి ఎవరికి అంటే ఎవరిని ఆనందిస్తున్నాడు? 84 లక్షల జీవ ఉపాధులలో ప్రకాశిస్తూ మరి తానే ఆనందిస్తున్నాడు ఇక్కడ. అంటే అన్నప్పుడు ఏమన్నాడు? ఆత్మవస్తువు కామాయ పుత్రం ప్రియం భవతి అని అన్నాడు. అంటే ఆత్మవస్తువు కామాయ పుత్రం ప్రియం భవతి అంటే నీకు నీ ఆత్మస్వరూపం ఏది అంటే నీ పుత్రుడే. నీకు కలిగినటువంటి పుత్రుడిపై నీకు ఎందుకంత వ్యామోహము, ప్రేమ? అందుకొరకు దశరథుడు రాముణ్ణి నీవు ఒక నిమిషము లేనట్లయితే నాయనా నువ్వు నన్ను విడిపోయినట్లయితే నేను శరీరాన్ని వదులుతా అన్నాడు. కాబట్టి ఎప్పుడైతే దశరథుడు శరీరం ఒక దశరథుడి నుండి శ్రీరాముడు వేరైపోతాడో దశరథుడు చనిపోతాడు. మరి ఆ విధంగా అంత ప్రేమ అంటే ఆత్మవస్తువు కామాయ పుత్రం ప్రియం భవతి అంటే తనలో ఉన్నటువంటి ఆత్మస్వరూపమే, ఆ ఆత్మస్వరూపమే రామస్వరూపము, రామస్వరూపమే ఆత్మస్వరూపం, రాముడే ఆత్మస్వరూపము. కాబట్టి మరి యొక్క ప్రతిరూపమైనటువంటి ప్రతిబింబ స్వరూపమైనటువంటి రామునిలో తాను చూసి ఆనందపడ్డాడు రాముడు, ఆ దశరథుడు. మరి తాను నుండి తాను ఎప్పుడైతే వేరైపోతున్నాడో నేను శరీరాన్ని వదులుతా అని చెప్పినాడు కదా. మరి ఆ విధంగానే ఆత్మవస్తు కామాయ విత్తం ప్రియం భవతి. మరి ధన కనక వస్తు వాహన భూషణములన్నింటిని చూసి కూడా నాది అని భ్రమించి వ్యామోహం చెంది ఆనందిస్తున్నావు కదా సంపాదించుకున్నటువంటి దాని అందంతా కూడా. అంటే అది వస్తువు ఉంటేనే దాని అందు ఉనికి ఉన్నది. ఆ వస్తువు ఎప్పుడైతే పదార్థం ఉందో నవద్రవ్యం లోపల మనకు ఏమన్నారంటే మనకు మరి దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారు నిజప్రబోధలో అదొక ద్రవ్యము అని అన్నాడు. ఆత్మను కూడా బ్రహ్మము కూడా అది ద్రవ్య పదార్థమే, అది అభావ పదార్థమే, పరిపూర్ణ పరబయలి అందు అది అభావమే అని చెప్పినాడు కదా. మరి ఆ పదార్థము ఎప్పుడైతే ఉన్నదో ఆ పదార్థం యందు మనం సైన్స్ ప్రకారంగా చూసినట్లయితే మన న్యూట్రాన్, ఎలక్ట్రాన్, మరి ప్రోటాన్ అనేటువంటివి ఇవి మూడు కూడా ఒక పదార్థం యందు దాగి ఉన్నట్లు, మరి దీని యందు ఈ అస్థి భాతి ప్రియం అనేటువంటివి ఈ సత్యము జ్ఞానము అనంతం బ్రహ్మ అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది శరీరం ఉంటేనే శరీరం యందు ప్రకాశింపబడుతుంది అని మనకు ఎప్పుడైతే తెలియబడుతుందో, మరి నవద్రవ్యములలో కూడా మనకు దయానంద పొన్నాల రాజేంద్రుల వారు ఇది ఒక పదార్థమే అన్నాడు. కాబట్టి నవద్రవ్యములో బ్రహ్మము కూడా అదొక పదార్థమే, కాబట్టి అది కూడా అభావమే అని అన్నాడు. అభావమే అంటే అది కూడా లేనిదే, లేకపోయేదే. అంటే ఎప్పుడైతే పదార్థము శరీరం ఉందో ఆ శరీరం నశిస్తుంది. మరి శరీరం నశిస్తుంది అన్నప్పుడు మరి నీవు సత్యంగా ఉంటావా? నీవు శరీరం ఉంటేనే ఉన్నావు కదా, మరి నీవు శరీరాన్ని విడిచిపెట్టి ఉంటావా అంటే ఎప్పుడైతే శరీరం నశిస్తుందో నీవు కూడా నశించేవాడివే అని దీనివలన మనకు తెలియబడుతుంది. కాబట్టి సత్యము జ్ఞానము అనంతం బ్రహ్మ అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది శరీరమే, అది గుర్తెరిగే శరీరమే. కాబట్టి ఆ గుర్తెరిగే శరీరం అనేటువంటిదే అది చైతన్యం అనేటువంటిది. మరి ఆ యొక్క బ్రహ్మము సత్యజ్ఞానానంతం బ్రహ్మ అంటప్పుడు ఆ బ్రహ్మమునకు అంతము లేదా అంటే శరీరానికి మరణము లేదా అంటే ఉన్నది. ఎప్పుడైతే మరణం ఉన్నదో మరి ఆ బ్రహ్మమునకు అంతము లేదా, అనంతంగా ఉన్నదా అది అంటే ఉండదు. కాబట్టి అది అంతమయ్యేదే. కాబట్టి మరి అది ఏది ఉంటే జ్ఞాన బాధిస్తుంది అది అంటే శరీరం ఉంటే శరీరంలో అది భాషిస్తుంది, ప్రకాశిస్తుంది. అంటే ఆ సత్యత్వం అనేటువంటి ఉనికి కలిగి ఉంది శరీరముతో. కాబట్టి ఆ బ్రహ్మమునకు శరీరము ఉంది అనేటువంటి ఒక భావము దీని వలన మనకు పెద్దలు నిర్ణయం చేయడం జరిగింది. అందుకొరకే మరి ఎప్పుడైతే సత్యము జ్ఞానము అనంతం బ్రహ్మము, అనంతం బ్రహ్మ అని ఎప్పుడైతే బ్రహ్మమును నీవు నిర్ధారణ చేసినావో అంటే ఇది గుర్తెరిగేటువంటిదే, అంటే చైతన్యమునకు ఆవరణము ఉంది. కాబట్టి ఈ విక్షేపం అనేటువంటి దానిని ఇక్కడ మనకు నిరసన చేస్తున్నాడు. అంటే ఈ చైతన్యం అనేటువంటిది ఏదైతే ఉన్నదో సత్యజ్ఞాన అనంతం బ్రహ్మ అని ఏదైతే చెప్తున్నావో నీవు, ఆ సత్యజ్ఞానానంతమైనటువంటి చైతన్యం ఏదైతే ఉన్నదో అది ప్రకాశ స్వరూపమైనటువంటిదే. మరి ఆ ప్రకాశము దేని అందు ప్రకాశిస్తుంది అంటే ఆవరణం అనేటువంటి దాని అందే అది ప్రకాశిస్తుంది. కాబట్టి తేజోంధకార రాహిత్యం అచలోయం సనాతన అని అన్నారు పెద్దలు. కాబట్టి ఈ తేజోంధ స్వరూపం అనేటువంటిది, అంధకారం అనేటువంటిది ఆవరణము అని చెప్పుకున్నాము కదా మనం ఆకాశం అని. ఈ ఆకాశం అనేటువంటి శరీరం అయితే ఉందో మహాకాశం అనేటువంటి శరీరంలో తాను ప్రకాశిస్తున్నాడు చైతన్య రూపము. అంటే జీవ చైతన్యము, ఈశ్వర చైతన్యము, బ్రహ్మ చైతన్యము. ఘటమటాకాశాలు ఎప్పుడైతే పోతున్నాయో మహాకాశం అనేటువంటి ఆ బ్రహ్మమే చైతన్య స్వరూపమైనటువంటిది.
ఆ చైతన్య ప్రకాశమైనటువంటిది ఏది ఉంటే అది ప్రకాశింపబడుతుంది, భాషింపబడుతుంది. అంటే శరీరము ఉంటేనే అది భాషింపబడుతుంది. కాబట్టి దానికి శరీరము ఉంది కాబట్టి ఆ శరీరము చైతన్య స్వరూపము కాబట్టి అది తేజస్వరూపము. మరి ఆ శరీరం అనేటువంటిది అంధకార స్వరూపము. కాబట్టి రెండు మరి కలిసి వ్యవహారం చేస్తున్నాయి. కాబట్టి ఇవి రెండు లేనిదే గుర్తెరిగే శరీరము ఏమీ లేదు. కాబట్టి తేజోంధకార రాహిత్యం అచలోయం సనాతన. కాబట్టి తేజోంధకారములు ఎప్పుడైతే రెండు లేకపోతున్నాయో మరి ఉన్నది ఏది అంటే ఉన్నది ఇదే. కాబట్టి ఇదే ఈ భయలే నిజాచల పరిపూర్ణం, ఇదే సత్యమైనటువంటి దైవము, నిత్యమైనటువంటి దైవము అని మనకు ఇక్కడ మనకు గురువుగారు దీన్ని స్పష్టత ఇదే సూచన ద్వాదశి అని చెప్పి మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు కూడా మరి ఏమంటున్నాడంటే ఇదే మాట చెప్తున్నాడు. ఇక్కడ ఒక కందార్థంలో ఏమంటున్నాడంటే ఇది ఉన్నది ఇది ఉన్నది ఇది ఉన్నది అనుచు బయలు, ఇది ఉన్నది ఇది ఉన్నది ఇది ఉన్నది అనుచు బయలు నెరిగే ఎరుకచే ఇది లేనిది ఇది లేనిది ఇది లేనిది అనుచు ఎరుక నెరిగితే శరీరా ఆ పై నుండే ఎట్లందు వినారా. ఉదయస్తమానములుడుగాక ఈ దీనినే ఉదయస్తమానములుడుగాక ఈ దీన్ని నీ మదిలో నా నమ్మున మాట ఉదయస్తమానములుడుగాక ఇది నేనే ఇది నీ నెమ్మదిలోన నమ్మున మాట నిశ్చయమిట్లు ఎరిగితే శరీరా ఆ పై నుండే ఎట్లందు వినారా అని దీనినే మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు నిదురవచ్చు వరకు నీవు సస్తు వరకు ఉదయస్తమానములుడుగక, ఎప్పుడు నీవు దీన్ని నిరంతరము నిద్ర వచ్చే వరకు సచ్చు వరకు ఈ నిజభయలే ఉన్నది, మూలము లేని గుర్తెరిగే ఈ శరీరము ఏమీ లేనే లేదనేటువంటి నిశ్చయ ఆరుఢత స్థితిని కలిగి నీ ఉండు, నీకు జనన మరణ భ్రాంతి అనేటువంటిది లేనే లేదనేటువంటి ఈ భయలే నిశ్చయ భయలు, స్థిర భయలు, ఇది అస్థిస్వరూపమైనటువంటిది, ఇది సత్యమైనటువంటిది అని చెప్పి ఈ బయలునే భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు కూడా ఇది సూచన బట్టబయలు దీనినే అన్నారు అని తెలియజేస్తున్నాడు ఈ యొక్క కందార్థము ద్వారా. మరి అందుకొరకే మన గురువు గారు కూడా మరి ఒక పాటలో రాయడం జరిగింది. ఏమని అనంటే మరి మనకు ఆ పాటలో కూడా ఈ యొక్క భావాన్ని మనకు మొత్తం కూడా ఇమిడించడం జరిగింది ఈ పాటలోనే. ఏమంటున్నాడు ఇక్కడ?
పరిపూర్ణ తత్వ ప్రకాశిక లోపట పరిపూర్ణ రాజయోగ తత్వ ప్రకాశిక అను గ్రంథములో మన గురువుగారు ఈ పాట రూపకంగా దీన్ని రాయడం జరిగింది. ఈ బయలునే ఏమంటున్నాడు ఇక్కడ అంటే, భయలేయున్నదిరా నిజ పర భయలేయున్నదిరా, భయలేయున్నది భావము కందక పలుకగరాకను పరిపూర్ణముగను బయలేయున్నదిరా నిజ పర బయలే ఉన్నదిరా. అందున ఇందనక ఈ భయ అంతటనున్నదిరా. మందమతులకే మరుమము తెలియదు బంధమోక్షద్వయ బాధలు లేకను బయలే యున్నదిరా నిజపర బయలేయున్నదిరా. ఎరుక మరుపుగాదు ఎరిగిన ఎరుకకు మొనలేదు. మరణ సుసూప్తులు మూర్ఛ సమాధులు చిరమని మరుగకు చరమని తెలియుము బయలే యున్నదిరా నిజపర బయలేయున్నదిరా. కన్నుల కగు పడదు కన్నుల లోపల నెలకొనదు. కన్నుల గూడిన కారణమనకను పన్నుగ గురు కృపా పాత్రకు పరముగా భయలే యున్నదిరా నిజపర భయలేయున్నదిరా. నియమము లేదనుము భూమకు సాధన లేదనుము. అమలానందుని బ్రోచిన సద్గురు ధాముడు పొన్నాల రాజయ జాటిన భయలేయున్నదిరా నిజపర భయలేయున్నదిరా అని గురుగారు ఈ యొక్క భావమునే వెలబుచ్చినాడు. ఈ భయలే ఉన్నది, ఈ నిజపరమైనటువంటి ఈ భయలే నిజాచల పరిపూర్ణం, ఇది తప్ప ఏమీ లేదు, అద్వయం బ్రహ్మ, ఇది తప్ప ఏమీ లేదు అనేటువంటి ఒక భావాన్ని గురువుగారు ఈ యొక్క ఈ లఘు ద్వాదశి ద్వారానే సూచన చేసేటువంటి మహానుభావుడు. ఇది సూచన, ఇది ద్వాదశి అని తెలియజేస్తూ ఇంతటితో ఈ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.